ప్రకృతి విపత్తుల సమయంలో బాధితులకు ప్రతి ఒక్కరూ చేతనైన సాయం అందించి అండగా నిలబడి ఆదుకోవాలని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి nadendlamanohar పిలుపు ఇచ్చారు. సెప్టెంబర్ ఐదవ తేదీ విజయవాడలోని ముంపు బాధితులతో మంత్రి మనోహర్ మాట్లాడారు. వరద బాధితులకు ప్రభుత్వం అండగా ఉంటుందని ధైర్యం చెప్పారు. ట్రయల్ రన్గా నిత్యావసర వస్తువుల కిట్స్ను పంపిణీ చేశారు. శుక్రవారం నుండి ముంపు బాధితులందరికీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు సూచన మేరకు నిత్యావసరాల కిట్స్ను పంపిణీ చేస్తున్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మొన్న జరిగిన అధిక వర్షాలు, వరదల వలన అనేక ప్రాంతాల్లో ముంపు గురైన కుటుంబాలందరికీ కూడా ఉచితంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి, పౌర సరఫరా శాఖ నుంచి మరియు మార్కెటింగ్ శాఖ నుంచి సరుకులు అందించడమని ఆయన నిర్ణయించారు. ఆ నిర్ణయం మేరకు అనేక మంది పెద్దలతో మాట్లాడి మన ఉప ముఖ్యమంత్రి గారు pawankalyan గారితో, ఇతర మంత్రులతోటి సమావేశం ఏర్పాటు చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి కుటుంబానికి ఎవరికైతే ఈ ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాస్లో ఉన్నారో ఆ కుటుంబాలందరికీ కూడా ఉచితంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇరవై ఐదు కిలోల బియ్యం, ఒక కిలో పంచదార, ఒక కిలో కందిపప్పు, ఒక లీటరు వంట నూనె, అదేవిధంగా రెండు కిలోలు ఉల్లిపాయలు, రెండు కిలోలు బంగాళాదుంపలు రేపు ఉదయం నుంచి విజయవాడ పట్టణంలో ప్రారంభించి ప్రతి ఒక్క కుటుంబానికి అందించడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఇది కొంచెం గతంలో ఎప్పుడు లేని జరగని విధంగా ఇంటింటికి సరఫరా చేయమని ముఖ్యమంత్రి గారు కోరారు. సో ఆ చాలా పెద్ద లాజిస్టిక్ ఎక్సర్సైజ్ కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది అధికారులు, స్థానికంగా ఉన్న పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ సిబ్బంది, వీళ్ళందరూ కూడా ఎంతోమంది వాలంటీర్లు క్షేత్రస్థాయిలో కూడా సహాయపడుతున్నారు. ఈ కార్యక్రమాన్ని రేపటి నుంచి మనం ప్రతి వార్డులో కూడా ప్రారంభించుకుని ముందు విజయవాడ పట్టణంలో ఉన్న ప్రతి కుటుంబానికి ఈ సరుకులు అందించే విధంగా ఒక అద్భుతమైన కార్యక్రమం ప్రతి ఒక్కరు సహకరించాలని మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున రాబోయే రోజుల్లో కూడా అనేక సహాయ కార్యక్రమాలు ఇంకా అందించి బాధిత కుటుంబాలందరినీ కూడా ఆదుకోవాలనే ఒక ప్రయత్నంతో చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు తీసుకునే నిర్ణయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది. ప్రభుత్వం ఎప్పుడు మీ వెంట ఉంటుంది. ఆ భరోసా కల్పించడానికి కోసమే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నాం.
తెనాలి డబుల్ హార్స్ రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
వినాయక చవితి శుభాకాంక్షలతో శశి ఆహార్ వారి స్పెషల్ లంబోదర కాంబో ప్యాక్ కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సెప్టెంబర్ ఏడవ తేదీ శనివారం వినాయక చవితి సందర్భంగా శశి ఆహార్ వారి స్పెషల్ కాంబో ప్యాక్ ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు మాత్రమే. ఈ కాంబో ప్యాక్ లో పాల తాలికలు అర కేజీ, పులిహోర అర కేజీ, చక్ర పొంగలి పావు కేజీ, బ్రెడ్ హల్వా పావు కేజీ, బొబ్బట్లు ఐదు, లడ్డూలు ఐదు, పెరుగువడ ఐదు, కుడుములు ఐదు, ఉండ్రాళ్ళు ఐదు, పూర్ణాలు ఐదు, గారెలు ఐదు, బూందీ మిక్స్చర్ పావు కేజీ. ఇంకా ఇవే కాకుండా పలు రకాల పిండి వంటలు మీకు అందుబాటులో కలవు. కాంబో ప్యాక్ కొరకు ముందుగా బుక్ చేసుకోండి seven zero nine double three one double three double four మరియు seven zero nine double three two double three double four. Special combo pack కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే. Shashi Aahar, Lakshmi deluxe petrol bunk పక్క రోడ్లో, శశి డెలీషియస్ వద్ద, గంగానమ్మపేట, తెనాలి.
మగువలు మెచ్చిన mart Nataraj jewellery mart Tenali.